రెండు వేల ఇరవై నాలుగు ఒక రకంగా ఎన్నికల సంవత్సరం అయితే వచ్చేసింది ఆంధ్రప్రదేశ్కి. ఇక ఎప్పుడెప్పుడు ఎన్నికలు, ఎప్పుడు నోటిఫికేషన్ వస్తుంది అనేది, కానీ ఈ లోపల తేల్చాల్సిన అంశాలు, తేల్చుకోవాల్సిన విషయాలు పార్టీల మధ్య. ప్రధానంగా భారతీయ జనతా పార్టీ తెలుగుదేశం పార్టీ జనసేనతో కలిసి నడుస్తుందా లేదా అనే దానికి సంబంధించి దాదాపుగా ఒక క్లారిటీ వచ్చేసింది. బీజేపీ ఒక మెట్టు దిగబోతుంది అనేది ఒక ప్రచారం. పన్నెండు అసెంబ్లీ స్థానాలు, ఆరు పార్లమెంటు స్థానాల విషయంలో బేరాలు ఆడుతున్నాయి, బేరాలు జరుగుతున్నాయి. ఫైనల్గా కనుక ఒప్పందం కుదిరితే భారతీయ జనతా పార్టీకి ఆ సీట్లు ఇవ్వడానికి కూడా తెలుగుదేశం పార్టీ సిద్ధపడుతోంది అనేది. వాళ్ళ ముగ్గురు గనక కలిస్తే వైఎస్ఆర్సీపీ సర్దుకోవాల్సిందేనా, లేదంటే జాగ్రత్త పడాల్సిన ఒక సంకేతం, లేదంటే ఒక డేంజర్ బెల్స్ మోగుతాయా? ఈ పరిణామం ఈ నెలలో చూడబోతున్నాం. ఇదే అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, దాదాపుగా భారతీయ జనతా పార్టీ దగ్గరకు వచ్చేసింది. రెండు వేల పద్నాలుగు సీన్ మళ్ళీ పొలిటికల్ సీన్ రిపీట్ కాబోతోంది అనేది గట్టిగా జరుగుతున్న ప్రచారం. మరి లెక్క ఎంతవరకు కరెక్ట్గా తెలియదు, కానీ ఆరు పార్లమెంటు స్థానాలు, పన్నెండు అసెంబ్లీ స్థానాలు అయితే ఇవ్వడానికి టీడీపీ జనసేన కూడా సిద్ధమవుతుంది బీజేపీ. కానీ నిజ నిజంగా అటువంటి ప్రపోజల్ వెళ్తే బీజేపీ ఒక మెట్టు దిగుతున్నట్ట, లేదంటే తన ప్రయోజనం కోసం రాజకీయంగా ఒక వ్యూహం, లేదంటే ఒక ఆలోచన మొదలు పెడుతున్నట్ట,
భారతీయ జనతా పార్టీ భవిష్యత్తుని ప్రస్తుతానికి మరోసారి తాకట్టు పెట్టుకున్నట్టు అవుతుంది, తనకు తాను తాకట్టు పెట్టుకున్నట్టు అవుతుంది.
తనకు తానే తాకట్టు పెట్టుకున్నట్ట?
తాత్కాలిక ప్రయోజనాల కోసం శాశ్వత ప్రయోజనాన్ని నష్టపరుచుకున్నట్టు అవుతుంది. ఒక్క సీటు కూడా రానక్కర్లా. బీజేపీ సెంట్రల్ అధికారంలోకి రాకుండా అనబోద్దా? ఆంధ్రప్రదేశ్ నుంచి సున్నా ఉన్నప్పుడు కూడా మూడు వందల మూడు సీట్లు ఉన్నాయి.
అలాగని కలవకపోతే వచ్చే లాభం ఏంటి అనేది కూడా బీజేపీ ఆలోచించుకోదా? తాకట్టేని ఎందుకు అనుకోవాలి, ప్రయోజనం ఎందుకు అనుకోకూడదు?
చాలా క్లియర్గా ఉంటుంది. ఎందుకు అనుకోవాలి అంటే రెండుసార్లు పొత్తు పెట్టుకుంది, రెండుసార్లు పదిహేను సంవత్సరాలు నష్టపోయింది.
అవును.
లాభపడింది తెలుగుదేశం, నష్టపోయింది శాశ్వతంగా భారతీయ జనతా పార్టీ. భారతదేశం మొత్తం మీద ఇట్లాంటి పొత్తుల సందర్భంగా నష్టపోతున్నామని గుర్తించాకనే అటల్ బిహారీ వాజ్పేయి టైంలో, అద్వానీ టైంలో అట్లాంటి పొత్తులతో గడుచుకెళ్ళిపోయారు. దానివలన ఎదుగుదల ఎక్కడిదక్కడే అయిపోయింది. మిత్రపక్షాల రాజకీయాల వలన అది నాశనమైంది. ఓ జయలలిత వలన ఓసారి మా ప్రభుత్వమే కూలింది.
అదేలే.
ఇంకోసారి తెలుగుదేశం పార్టీ అత్యుత్సాహం కొద్ది ముందస్తు ఎన్నికలకు వెళ్తుంటే దీనికోసం జాతీయ ఎన్నికలు కూడా ముందస్తుకెళ్ళి సంకనాకిపోయింది. వీళ్ళ అవసరాల కోసం తప్పించి ఏముంది అప్పుడు? ఆ రోజున వర్క్స్ అండర్ కన్స్ట్రక్షన్ ఉన్నాయి, అది పూర్తయ్యాక వెళ్తే ఎట్టుంటుంది? చంద్రబాబు నాయుడికి యాక్సిడెంట్ అయింది కాబట్టి, అక్కడ ఇన్సిడెంట్ జరిగింది కాబట్టి దానికోసం ఈయన ముందస్తుకు ఒక ఏడాది ముందు వెళ్ళిపోవడానికి రెడీ అయిపోయి అటు బీజేపీ మీద కూడా ఒత్తిడి తెచ్చాడు. బీజేపీ కూడా దన్మని ముందుకు వచ్చిందే వెంకయ్యనాయుడు పుణ్యం అనేసి అది కాస్త దెబ్బతినేసి దాని ఇంపాక్ట్ పది సంవత్సరాల అధికారానికి దూరమైంది.
ఉమ్,
ఐదేళ్లకు అవకాశం ఇచ్చిందాన్ని నాలుగేళ్లకే వెళ్తే అప్పుడు ఉన్నటువంటి ఎన్నికల సంఘం ఆరు నెలలు లేట్ చేసి కావాలని ఆడుకుంటే దాని పరిణామం పది సంవత్సరాల దూరమైంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
మళ్ళీ పది సంవత్సరాల తర్వాత చక్కటి అవకాశం నరేంద్ర మోడీ, అమిత్ షా చక్కటి వ్యూహరచనతో ముందుకు వెళ్తూ పర్ఫెక్ట్గా దేశవ్యాప్తంగా స్కెచ్ చేసిన టైంలో ఒక్క ఆంధ్రాలో మాత్రమే తెలుగుదేశం పార్టీ ఇంపాక్ట్ నడిచింది.
ఉమ్, ఉమ్, ఉమ్,
దాని పరిణామక్రమం ఏది, నేను గతం కంటే మారాను, మిత్రుల్ని చూసుకుంటాను బాగా అని చెప్పడం వలన నమ్మి రెండవసారి పొత్తు పెట్టుకుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
పర్యవసానం నమ్మినందుకు గాను ఇక్కడ నాలుగే గెలిచిన రెండు మంత్రి పదవులు ఇచ్చారు, గుడ్డు అనుకున్నాం అందరం కూడా.
ఉమ్,
కానీ ఏం చేశారు, ఎదగనీయకుండా చివరికి తొక్కి నారదీశారు.
ఉమ్,
రెండు వేల పద్దెనిమిదికి వచ్చేటప్పటికి పూర్తి బుర్ర చల్లి తమ ఫెయిల్యూర్స్ అంతా బీజేపీ మీదకు తోసేసి కవర్ చేసుకొచ్చే ప్రయత్నం చేశారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
దాని పర్యవసానం నెక్స్ట్ ఎలక్షన్స్కి పాయింట్ ఎనిమిది శాతం దేశవ్యాప్తంగా మూడు వందల మూడు సీట్లు రావడం ఏంది, ఆంధ్రాలో సున్నా ఏంటి, పాయింట్ ఎనిమిది శాతం ఓట్లేంటి?
ఉమ్, ఉమ్, ఉమ్,
బీభత్సమైనటువంటి ఇందిరాగాంధీ చావుల టైంలో కూడా మూడు శాతం ఓట్లు ఉన్నాయి. దాన్ని మూడు నుంచి ఐదు శాతం మినిమం ఓట్ల నుంచి తగ్గిపోయింది.
ఉమ్, ఉమ్,
సాధారణంగా గెలిపే గెలిచే మూమెంట్ ఉన్నప్పుడు పద్దెనిమిది శాతం నుంచి ఇరవై రెండు శాతం ఓట్లు ఉన్నటువంటి సందర్భం.
ఉమ్,
రెండు పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో ఇరవై రెండు శాతం ఓట్లు, ఆంధ్రాలో పద్దెనిమిది, తెలంగాణలో ఇరవై, మొత్తం కలిపితే అక్కడ ఇరవై రెండు శాతం దాకా ఓట్లు వచ్చినటువంటి సందర్భం.
ఉమ్, ఉమ్,
అలాంటి దాన్ని తీసుకొచ్చుకుని పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో పొత్తు పెట్టుకుని ఓసారి నష్టపోయారు, మళ్ళీ రెండు వేల పద్నాలుగులో పొత్తు పెట్టుకుని ఇంకోసారి నష్టపోయారు.
ఉమ్,
ఇప్పుడు ఇవాళ పొత్తు పెట్టుకుంటారు, ఒక ఆరు సీట్లు వస్తాయి. What next? Telugu Desam తగ్గుతుందా, రేపు పొద్దున పడిపోతుందా, వైసీపీ పడిపోతుందా?
ఉమ్,
నీ ఉనికి నీకు ఐదు శాతం ఓట్లు రాని, ఆరు శాతం ఓట్లు రాని, పది శాతం ఓట్లు రాని నీ బలం ఏంటన్నది తెలుస్తుంది. ఇంకొకటి, గ్రౌండ్ లెవెల్ నియోజకవర్గ స్థాయి లీడర్ ఎప్పుడు ఎదుగుతాడు?
ఉమ్,
తను ఎన్నికల్లో పోటీ చేస్తే వాడు ఇవాళ నార్మల్ అవుతాడు, రేపు ఎదుగుతాడు కదా.
ఉమ్,
ఉత్తరప్రదేశ్లో ఎవరితో పొత్తు లేకుండా మూడు సార్లు ఓడిపోయింది, మూడు సార్లు.
ఉమ్, ఉమ్,
కానీ సంఖ్య పెంచుకుంటూ వచ్చింది పర్సంటేజ్.
ఉమ్, ఉమ్,
దాని పర్యవసానం ఇవాళ అది రెండు సార్లు అధికారంలోకి వచ్చింది.
ఉమ్,
బీహార్లో ఎవరితో పొత్తు లేకుండా సొంతగా ఎదుగుతూ వచ్చేటప్పటికి సచ్చినట్టు జేడీయూ వచ్చి మద్దతు పెట్టుకోవాల్సి వచ్చింది. ఇవాళ భారతీయ జనతా పార్టీ ఫస్ట్ ప్లేస్లో ఉంటే జేడీయూ థర్డ్ ప్లేస్లో ఉంది.
ఉమ్,
ఆంధ్రప్రదేశ్లో, ఆంధ్ర తెలంగాణలో దక్షిణాదిలో బీజేపీని యాక్సెప్ట్ చేయరనేది అతిపెద్ద విష ప్రచారం. కర్ణాటక ఎట్లా గెలిచింది, పాండిచేరిలో ఎట్లా సాధ్యమైంది, ఆంధ్రప్రదేశ్లో ఇంతకుముందు పద్దెనిమిది ఇరవై రెండు శాతం ఎట్లా వచ్చినాయి, తెలంగాణలో మొన్న నాలుగు ఎంపీ సీట్లు ఎట్లా వచ్చినాయి?
ఉమ్,
కాబట్టి దక్షిణాది కాదు, ఇది విష ప్రచారం.
అవును.
ఇక్కడ ఏంటంటే మనకి దక్షిణాదిలో మీడియా జర్నలిస్ట్ టీమ్స్లో వందకి తొంభై శాతం మంది ఎవరైతే యాజమాన్యాలు కావచ్చు లేకపోతే రిపోర్టింగ్లో కీ పొజిషన్స్లో ఉన్నారో వాళ్ళు కమ్యూనిస్ట్ ఐడియాలజిస్టులు, కమ్యూనిస్ట్ మనస్తత్వాలు ఉంటాయి వాళ్ళకి.
హ్మ్.
కమ్యూనిస్టులకి భారతీయ జనతా పార్టీ అన్న హిందుత్వ అన్న తీవ్రమైనటువంటి క్రోధం.
హ్మ్.
వాళ్ళకి మళ్ళీ పెట్టుబడిదారి బూర్జువా మనస్తత్వం అని విమర్శిస్తారు కదా, కానీ వాళ్ళు పెట్టుబడిదారి బూర్జువా మనస్తత్వం అని తెలుగుదేశాన్ని నెత్తిన పెట్టుకుంటారు, లేదా ప్రా బూర్జువా మనస్తత్వం అని చెప్పబడేటువంటి బీఆర్ఎస్ నెత్తిన పెట్టుకుంటారు, కాంగ్రెస్ అయినా నెత్తిన పెట్టుకుంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ బీజేపీ మీద ద్వేషం. వాళ్ళు ఈ విష ప్రచారాన్ని తీసుకెళ్తారు. దాని ఇంపాక్ట్ అందరూ తిట్టిపోస్తుంటే ఎట్లా అది లెగుసుద్ది బేసిక్గా? అయినా కర్ణాటకలో ఇచ్చారు అధికారం. అయినా మొన్న నాలుగున్నర శాతం ఓట్లు వచ్చిన ఎమ్మెల్సీ ఎలక్షన్లో కూడా నాలుగున్నర శాతం అందరూ పోటీ చేసినప్పుడు ఎమ్మెల్సీలో నాలుగున్నర శాతం ఓట్లు వచ్చిన వితౌట్ జనసేన, వితౌట్ జనసేన అంటే ఎడ్యుకేటెడ్ సర్కిలే కదా, గ్రాడ్యుయేట్స్లో దాంట్లోనే కదా నాలుగున్నర శాతం ఓట్లు వచ్చినాయి కదా.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
తెలుగుదేశం పోటీ చేయనప్పుడు పదిహేను శాతం ఓట్లు వచ్చినట్టే కదా మొన్న అసెంబ్లీ ఎలక్షన్స్ ఏదో ఉప ఎన్నికల్లో.
హ్మ్. హ్మ్. అవును. అవును.
అంటే దా అదే పోటీ వీళ్ళతో పొత్తు పెట్టుకుంటే ఏముంటుంది?
హ్మ్. అవును.
గతి లేక తీసుకున్నట్టు. రెండవది, నియోజకవర్గ స్థాయి లీడర్ ఎప్పుడు ఎదుగుతాడు? ఒక అసెంబ్లీ నియోజకవర్గ స్థాయి లీడర్కి రెండు మూడు సార్లు పోటీ చేయిస్తుంటే నిదానంగా రే వీడు కష్టపడుతున్నాడు, ఇప్పుడు బండి సంజయ్ ఎందుకు గెలిచాడు?
హ్మ్. హ్మ్.
ఓడిపోయినా నిలబడ్డాడ్రా, కష్టపడుతున్నాడ్రా అని కదా.
అవును.
మొన్న ఓడిపోయినా మళ్ళీ రేపు పొద్దున పార్లమెంట్లోకి వెళ్తాడు కదా.
అవును.
రఘునందన్ రావు ఎట్లా గెలిచాడు?
హ్మ్.
ఓడిపోయి నిలబడ్డాడనే కదా.
హ్మ్.
ఓడిపోయాక ఎవరితోనో పొత్తు పెట్టుకున్నాక ఇంకేముంటుంది అక్కడ ప్రాక్టికల్గా?
అవును. హ్మ్. అవును.
సొంత ఇప్పుడు దేశంలో గెలవలేకపోతున్నాము కాబట్టి ఇక్కడ పొత్తు అంటే ఒక అర్థం ఉంది.
హ్మ్.
క్రైసిస్ టైంలో పొత్తు పెట్టుకోవడాన్ని ఎవరు అబ్జెక్ట్ చేయరు.
హ్మ్.
దేశంలో ప్రాంతీయ పార్టీలతో కలపకుండా, అంటే బీజేపీగా సొంతగా గెలవలేం, మళ్ళీ ప్రాంతీయ పార్టీల మీద డిపెండ్ అవ్వాలి, అందుకోసం కొంతమందితో కాంప్రమైజ్ అవ్వాలి అనుకునే టైంలో ఓకే.
హ్మ్. హ్మ్.
అసలు సమీపంలో ప్రత్యర్థి కనిపించట్లేదు.
హ్మ్.
ఐఎన్డిఐఏ కూటమిలోనే కొట్టుకు చేస్తున్నారు. మమతా బెనర్జీనేమో మూడు సీట్లు ఇస్తానంటది కాంగ్రెస్కి, అఖిలేష్ యాదవ్ ఏమో ఐదు సీట్లు ఇస్తానంటాడు కాంగ్రెస్కి, కేజ్రీవాల్ ఏమో పంజాబ్లో పోటీ చేయడానికి వీల్లేదంటాడు.
హ్మ్.
ఇట్లాంటి పరిస్థితులు అక్కడ కొట్టుకు చేస్తుంటే వాళ్ళు కాంగ్రెస్ పార్టీ గట్టిగా మూడు వందల స్థానాలకు మించి పోటీ చేసే పరిస్థితి లేదు అది.
హ్మ్.
ఇంకా అది ఏ విధంగా పవర్లోకి వచ్చే పరిస్థితి ఉంటుంది?
అవును.
సంకీర్ణాలు అంగీకరించే పరిస్థితుల్లో ఈ దేశ ప్రజలు ఇప్పుడైతే లేరు.
హ్మ్.
ఇలాంటి దశలో అది గెలవడం ఖాయం అన్నటువంటిది కనబడుతున్నప్పుడు ఏం చేయాలి?
హ్మ్.
సాహసించాలి.
హ్మ్.
అక్కడ దమ్మున్న నాయకుడు ఉన్నాడు, ఇక్కడ దద్దమ్మ నాయకత్వాలు ఉన్నాయి.
హ్మ్.
తమిళనాడులో దమ్మున్న నాయకుడు ఉన్నాడు, తెలంగాణలో దమ్మున్న నాయకులు ఉన్నారు.
హ్మ్. హ్మ్.
తెలంగాణ రాష్ట్ర బీజేపీ తేల్చి చెప్పింది మనకే పొత్తులు వద్దండి అని.
హ్మ్.
ఇక్కడికి మళ్ళీ మేము ఎవరితో మాట్లాడాలో మేము చూసుకుంటాం, ఇదే మా అధిష్టానం చూస్తుంది, ఇట్లాంటి పోచుకోలు కబుర్లు చెప్పలా.
హ్మ్.
ఎవరితో పొత్తొద్దని చెప్పింది వీళ్ళే, అధిష్టానం కూడా ఓకే అయింది.
హ్మ్. హ్మ్.
చివర్లో మళ్ళీ కిషన్ రెడ్డిను లక్ష్మణ్ కలిసి మేము జనసేనతో పొత్తు పెట్టుకుంటామంటే సరే కానివ్వండి అన్నాడు.
అవును. హ్మ్. అది. హ్మ్. హ్మ్.
అంతే తప్పించి వాళ్ళు రుద్దల పొత్తు.
హ్మ్. హ్మ్.
అక్కడ అన్నామలై తమిళనాడు చాలా క్లియర్గా ఎవరితో పొత్తు అక్కర్లేదు అన్నాడు.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
ఏఐఏడిఎంకే బీజేపీ తర్వాతన ఎన్డీఏ కూటమిలో రెండవ అతిపెద్ద భాగస్వామి పక్షం అదే, ఇంకెవరు లేరు అక్కడ.
హ్మ్. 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 హ్మ్.
అట్లాంటి దశలో అతను మేము ఒంటరిగా వెళ్తామన్నాడు, ఓకే అని చెప్పారు, వెళ్తున్నాడు.
హ్మ్.
బెంగాల్లో పద్దెనిమిది పార్లమెంట్ సీట్లు గెలిచింది ఫస్ట్ టైం జీవితంలో బీజేపీ.
అవును.
పద్దెనిమిది మంది ఎంపీలు మార్చేస్తున్నామని చెప్పాడు అమిత్ షా, కొత్త వాళ్ళని పెడుతున్నాం అన్నాడు.
హ్మ్. హ్మ్.
మరి ఇన్ని చోట్ల ఇంత సాహసోపేతమైనది తీసుకుంటూ ఆంధ్రప్రదేశ్కి వచ్చేటప్పటికి ఇది చెయ్యాలి అంటే ఎక్కడ లోపం ఉంది?
హ్మ్. కానీ ఇన్ని చోట్ల ఇంత డేరింగ్ నిర్ణయాలు అమిత్ షా తీసుకున్న ఎవరు తీసుకున్నా ఏపీ విషయంలో మరి ఎందుకు ఇంకా బీజేపీ ఒక క్లారిటీ ఇవ్వలేకపోతుంది? ఎందుకు ఈ తాత్సారం? అదే టైంలో టీడీపీ జనసేన ప్రయోజనించు ప్రయోజనం గురించి కూడా బీజేపీ ఆలోచిస్తుందా, లేదంటే పవన్ కళ్యాణ్ chandrababu గారు ఆలోచించి రేపు ఏదో ఢిల్లీ కూడా వెళ్ళబోతున్నారని ఒక ప్రచారం, వీళ్ళు ఆలోచించి వెళ్తున్నారా?
స్థానిక నాయకత్వాలలోని దమ్ములేనితనం. స్థానిక నాయకత్వంలో ఉన్నటువంటి అధ్యక్షురాలు మనం ఒంటరిగా వెళ్దామని చెప్పాలి, ఆవిడే పొత్తుకు రెడీ అంటోంది.
అంటే స్థానిక నాయకత్వం మాటకి అంత ఇంపార్టెన్స్ హైకమాండ్ ఇస్తుందా ఓన్లీ ఆంధ్రప్రదేశ్ విషయంలో?
నేను చెప్తున్నాను కదా, అన్నామలై అసలు ఏమీ లేని చోట సున్నా చోట ఇవ్వాల అన్నామలైకి, తను యాక్టివ్గా వెళ్తున్నాడు, ఇచ్చింది స్వేచ్ఛ.
ఉమ్, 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 ఉమ్.
కిషన్ రెడ్డి అక్కడ ఇచ్చింది స్వేచ్ఛ, బండి సంజయ్కి స్వేచ్ఛ ఇచ్చింది.
రెండు వేల పద్నాలుగులో కూడా స్థానిక నాయకత్వం బలం వల్లే పొత్తు పెట్టుకుందా బీజేపీ అప్పుడు కూడా మరి?
రెండు వేల పద్నాలుగులో జాతీయ నాయకత్వం దగ్గరికి వెళ్ళి నా జాతీయ నాయకత్వం ద్వారా ఒత్తిడి తెచ్చాడు chandrababu.
ఉమ్, అవును.
మోడీ వద్దన్నాడు, అమిత్ షా వద్దన్నారు, అప్పుడు రాజ్నాథ్ సింగ్ కూడా వద్దన్నాడు.
ఉహు, ఉమ్, ఉహు,
శివరాజ్ సింగ్ చౌహాన్ ద్వారా తీసుకొచ్చారు.
అవును. ఉమ్,
మధ్యప్రదేశ్ ముఖ్యమంత్రి దగ్గరికి వెళ్ళి ఆయన అప్పుడు అప్పటికి మోడీకి హై ప్రయారిటీ ఇవ్వాల, ఆయన ప్రైమ్ మినిస్టర్ క్యాండిడేట్గా పెట్టి పొత్తుల వ్యవహారాలు తేల్చే బాధ్యత అంతా కూడా అప్పుడున్నటువంటి అధ్యక్షుడు రాజ్నాథ్ సింగ్ ఐదుగురు సభ్యులతో కూడినటువంటి ఒక కమిటీ వేశారు, వాళ్ళు తేలుస్తారు పొత్తులు అన్నటువంటి.
ఉమ్, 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 ఉమ్,
వాళ్ళలో శివరాజ్ సింగ్ చౌహాన్ వెంకయ్యనాయుడికి బాగా క్లోజ్, ఈయన మాట ఏం చెప్తే అది అంటాడు.
అదే, ఉమ్,
ఇప్పుడు ఆయన పక్కన పెట్టారు కదా మొన్న, ఆ శివరాజ్ సింగ్ చౌహాన్ దగ్గరికి వెళ్ళి అతని సమక్షంలో చేరిపోయారు.
ఉమ్, ఉమ్, అదే అదే. ఉమ్, ఉహు,
బీజేపీ వద్దనుకుంది ఆంధ్రాలో పొత్తు, వద్దనుకున్న దాన్ని అతని సమక్షంలో అనౌన్స్ చేసేసారు.
ఉమ్. కానీ వల్ల దానివల్ల ఓకే బీజేపీకి పార్టీ పరంగా నష్టం వచ్చిందేమో కానీ అధికారంలోకి వచ్చారు, వాళ్ళకి కూడా రెండు మంత్రి పదవులు వచ్చినాయి, పన్నెండు ఎన్నో ఎమ్మెల్యే సీట్లు ఇచ్చారు, అప్పట్లో లాభమే కదా అది. అంటే నా
నాలుగు గీసుకోవడానికి తప్ప దేనికి పనికొచ్చింది?
అంటే కూటమి ప్రభుత్వం అయితే ఏర్పాటు చేయగలిగారు కదా అంటున్నాను.
సంస్థాగత దశలో ఎప్పుడైనా సరే పొత్తు దేనికోసం? ఎవడో నలుగురు గొట్టంగాళ్ళు ఎదగడానికి. వాళ్ళు వ్యక్తిగతంగా లబ్ధి పొందితే పార్టీ ఎట్లా ఎదుగుతుంది? ఆ లెక్కనైతే గనక అటల్ బిహారీ వాజ్పేయి ప్రధానమంత్రి ఇప్పుడు ఇంకా జాలుగా బీజేపీ మూసేసుకోవచ్చుగా.
ఉమ్, ఉమ్, ఉమ్.
మరి ఎందుకు ఎంత పక్కా స్కెచ్లు?
అంటే పొత్తులు పెట్టుకోవడం ఎవరో ఒకరు లబ్ధి కోసమే కదా పెట్టుకుంటారు, రాష్ట్రం కోసం.
పొత్తు ఇరు వర్గాలకి లాభం ఉండాలి, లేకపోతే వదిలేయాలి.
ఉమ్,
ఇరు వర్గాలకి లాభం ఉండాలి, అదే తాత్కాలిక లాభం కాదు, శాశ్వత లాభం, లేకపోతే వదిలేయాలి.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇప్పుడు మమతా బెనర్జీది భారతీయ జనతా పార్టీకి అప్పుడు పొత్తుంది.
ఉమ్,
ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఎట్ట చేశాడో అక్కడ ఆవిడ అట్లా పిండేసింది బీజేపీ.
ఉమ్, ఉమ్,
దాన్ని వదిలించుకోవడానికి పదేళ్ళు పట్టింది, పదిహేను సంవత్సరాలు పట్టింది వదిలించుకుని.
ఉమ్, ఉమ్,
ఆ ముద్రే దగ్గర లేకుండా తన్నులు తిన్నారు, మడ్డలు చేయించుకోబడ్డారు, పోరాడారు.
ఉమ్,
పదిహేను సంవత్సరాలు కొట్లాడాక మమతా బెనర్జీని వదిలేశాక పదిహేను సంవత్సరాలు కొట్లాడారు.
ఉమ్, ఉమ్,
ఇవాళ అధికారంలోకి వచ్చారు.
ఉమ్,
బీహార్లో నితీష్ కుమార్ నాయుడు నుంచి బయటకు వచ్చాక గెలిచారు. శివసేన ఉక్కు కౌగిటి నుంచి బయటకు వచ్చాక గెలిచారు.
ఉమ్,
ఇక్కడ నీకంటే ఆధిపత్యాన్ని ప్రదర్శించే, నిన్ను ఎదగనిచ్చే పరిస్థితి ఉంటే తప్పులే.
ఉమ్,
మంత్రి పదవి ఎదగడం కాదు, మంత్రి పదవి ఇచ్చాక ఇప్పుడు మాణిక్ ఆయన ఇద్దరికి మంత్రి పదవులు ఇచ్చారు.
ఉమ్. కామినేని పడికొండ మాణిక్యాలరావు. ఉమ్,
వాళ్ళు వాళ్ళ శాఖ పని ఎప్పుడన్నా చేశారా?
ఉమ్.
చేయనిచ్చారా?
ఆయన దేవాదాయ, ఈయనేమో
దేవాదాయ శాఖ మంత్రి ఉండగానే గుళ్ళు కూల్చింది ఆయనకు కూడా తెలియలే.
అదే పాపం. ఉమ్,
చివరికి ఆ రోజున దర్యాప్తు అంటే కూడా వినలా చంద్రబాబు నాయుడు.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఏం చేశారు అక్కడ? కామినేని శ్రీనివాసరావు వైద్య ఆరోగ్య శాఖ ఏమన్నా చేశారా?
వైద్య ఆరోగ్యం.
చేయనిచ్చారా పోనీ ఆయన్ని?
ఉమ్,
లేదు కదా. పోయిన తర్వాత ఏం చేశారు? వీళ్ళని దొంగలు చేయలేదా?
ఉమ్, అవును.
తెలుగుదేశం పార్టీతో పొత్తు అంటే నాలుగేళ్ల తర్వాత వీళ్ళు దొంగలవడానికి సిద్ధపడాలి, లేదా ఓడిపోయాకన్నా దొంగలవడానికి సిద్ధపడాలి.
ఉమ్, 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 ఉమ్.
ఫెయిల్యూర్ రెండు వేల నాలుగులో ఏమన్నారు? ఓడిపోయాక బీజేపీనే దీనికి అంతటి కారణం, అసలు తెలుగుదేశం ఓటమికి కూడా అన్నారు.
కానీ టీడీపీ ఆలోచన ఏంటి పొత్తు విషయంలో? కొన్ని వెంపర్లాట అనుకోండి, లేదంటే ఈ ఆరు పన్నెండు వీళ్ళే ఆఫర్ ఇస్తున్నారు అనుకోండి, ప్రస్తుత ప్రయోజనమా భవిష్యత్తు ప్రయోజనం దృష్ట్యా అవసరాల దృష్ట్యా వెంపర్లాడుతుందా బీజేపీని కలుపుకోవడానికి?
రెండు ఉన్నది. ప్రస్తుత ప్రయోజనం ఏంటంటే, ఒకటి భరోసా వస్తుంది తెలుగుదేశం కేడర్కి, ఇక మనం గెలిచేస్తున్నామన్న భరోసా వస్తుంది ముగ్గురు పొత్తు అంటే.
అంటే బీజేపీ కలుస్తుందంటే చూసి ఈ కూటమికి ఓట్లేసి అంత పరిస్థితి ఉందా?
అలా కాకపోతే ఎందుకు పొత్తు పెట్టుకుంటారు? టూ థౌజండ్ ఫోర్టీన్ రిపీట్ అవుతోంది, రిపీట్ అవుతోంది, రిపీట్ అవుతుంది, ఒక మౌత్ పబ్లిసిటీ వెళ్తుంది కదా, నెంబర్ వన్.
ఉమ్, ఉమ్.
రెండవది, jagan కి అధికార యంత్రాంగాలు సపోర్ట్ చేయడం మానేస్తాయి అధికారంలో ఉన్నటువంటి వ్యక్తి.
అంటే కేంద్రంతో సపోర్ట్ వచ్చేస్తుంది కదా ఇటు అని. ఉమ్, ఉమ్.
అది కాకుండా ఇతను దిగిపోతాడు అన్నటువంటి ప్రచారం ఉన్నప్పుడు అధికార యంత్రాంగం బ్యాలెన్స్డ్గానే వెళ్తుంది, jagan కి అనుకూలంగా వెళ్ళడం తగ్గిపోతుంది.
ఆ, ఉమ్, ఉమ్, ఉమ్,
మూడోది వచ్చేటప్పటికి jagan దగ్గర ఇప్పుడు డబ్బులకేం కొదవలేదు, తెలుగుదేశం పార్టీకి ఫండింగ్ ఇచ్చేవాళ్ళు కావాలి భారీగా. chandrababu గారు బయటికేం తీయరు కదా, ఇంట్లోనే. ఇప్పుడు అది ఆర్థిక స్తోమత యాభై కోట్లు అరవై కోట్లు ఖర్చు పెట్టేవాళ్ళు రావాలి. వాళ్ళు సెంట్రల్ మనకి సపోర్ట్ ఉంది అన్నప్పుడు ఏ ఈడీ విచారణలు ఉండవు, ఏ సిబిఐ విచారణలు ఉండవు, ఏ IT విచారణలు ఉండవు అనుకున్నప్పుడు ధైర్యంగా వస్తారు, ఆ పొత్తులో ఉన్నారనుకున్నాం. రెండో పాయింట్ ఏంటి, ఇప్పుడు ఓ పాతిక లక్షల విరాళం ఇవ్వాలనుకున్నాడు, బీజేపీ కూడా సపోర్ట్ ఉందిరా కోటిద్దాం అనేటువంటిది ఉంటుంది. మైండ్ సైకలాజికల్గా ఒక ఆధిపత్యం వస్తుంది. రెండవ పాయింట్ ఏంటంటే ఆ కాంబినేషన్ అన్నటువంటి, ఎదిగో గెలిచే కూటమి అన్న ఉద్దేశంతో జాయిన్ అవుతున్నారు అన్నటువంటి జనంలోకి ఎక్కువ అందుకోసం చేస్తుంది కానీ ప్రేమతో కాదు.
సంకేతం వెళ్ళిపోద్ది. బీజేపీ అన్న దగ్గర అవుతున్నట్టు సంకేతాలు కనిపిస్తున్నాయా?
వినబడుతున్న లెక్క అయితే మాత్రం ఒకప్పుడు తెలుగుదేశం అంటే విపరీతమైన కోపం, ద్వేషం ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీలోని సీనియర్ నాయకులు, ఆర్ఎస్ఎస్ ఐడియాలజీ ప్రకారం నడిచే నాయకులు కూడా ఇప్పుడు ఒప్పుకున్నారు పొత్తుకి. పురంధేశ్వరి వాళ్ళని కన్విన్స్ చేసింది. ఎందుకంటే వాళ్ళకి ఎంపీ సీటు ఎమ్మెల్యే సీటు కావాలన్న కోరిక ఉంది. ఈ ట్రిప్పు లేకపోతే అంటే ఇంతకు ముందు వరకు పురంధేశ్వరికి అర్జెంట్గా ఎంపీ కావాలని ఉంది, కేంద్ర మంత్రి అయిపోవాలని ఉంది, అట్లాగే మరి కొంతమందికి ఎమ్మెల్యే సీట్ల మీద ఆశ ఉంది. అట్లాంటి వాళ్ళల్లో పురంధేశ్వరి తెచ్చే నాయకులు కాకుండా ఇంతకు ముందు తెలుగుదేశాన్ని ద్వేషిస్తూ ఉన్నటువంటి నాయకులని కూడా ఆ కాంబినేషన్లో చేరిపోతే మీకు వస్తుంది కదా అని కన్విన్స్ చేయడం వల్ల విపరీతంగా ద్వేషించే ఇద్దరు నాయకులు కూడా, పెద్ద పొజిషన్లో ఉన్న నాయకులు కూడా వాళ్ళకి పదవులు రాబోతున్నాయి. ఎందుకంటే వాళ్ళు విడిగా పోటీ చేస్తే గెలవరని తెలుసు వాళ్ళకి. అదే తెలుగుదేశం పొత్తుతో తమకు సీట్ వస్తే గ్యారంటీ గెలుస్తామన్న నమ్మకంతో వాళ్ళు కూడా నడ్డా దగ్గరికి వెళ్ళి కన్విన్స్ చేశారు. నడ్డా ఈ అభిప్రాయాన్ని అంటే రాష్ట్ర కమిటీలో రెండు గ్రూపులు కూడా, అంటే రెండు భావజాలాలు ఉన్నటువంటి వాళ్ళు కూడా పొత్తుకే మొగ్గుతున్నారు అంటూ అమిత్ షాకి నివేదిక అందించారు. నడ్డా ఆల్రెడీ తెలుగుదేశం ప్రోగా ఉన్నాడు. దానికి కారణమైనటువంటిది chandrababu Naidu తరపున పురంధేశ్వరి కావచ్చు, తర్వాత సుజనా చౌదరి కావచ్చు, సీఎం రమేష్ కావచ్చు, నడ్డాతో రెగ్యులర్గా ర్యాపో మెయింటైన్ చేస్తూ పొత్తు వస్తేనే మనం బెటర్, పొత్తు వస్తేనే మనకు బెటర్ అంటూ ముందు చెప్పుకొచ్చారు. వీళ్ళు చెప్తున్నప్పుడు ఉన్నదానికి ఇప్పుడు రెండవ వర్గం కూడా చెప్పడంతో ఇక ప్రిపేర్ అయిపోయాడు. అందుకోసమనే ఆ అందులో ఇంకోటి లేకపోతే కమ్యూనిస్టులు రెడీలో ఉన్నారు అని ఒకవైపున, ఇంకొకటి వాళ్ళని ఎలాగ భయపెడుతున్నారు అంటే ఐఎన్డిఏ కూటమిలో చేరిపోతాడు, అప్పుడు వాళ్ళకు పెద్ద భాగస్వామి అయినట్టు ఉంటుంది అని వీళ్ళు మధ్యలో, అంటే మనం మన దగ్గరకు వస్తానన్న వాళ్ళు వదిలేసి ఐఎన్డిఏని ఎందుకు బలోపేతం చేయాలి అని నడ్డాకి చెప్తే నడ్డా అదే నివేదిక అమిత్ షాకి చెప్పారు. బట్ అమిత్ షా ఇంకా ఫైనల్ చేయలేదు.
కానీ అంతా ఓకే అనుకుంటే ఈ ఆరు పన్నెండుకి రెడీ అవుతుందా?
కానీ
ఇంకా ఎక్కువ డిమాండ్ అయ్యే అవకాశం ఉంటుందా? ఆరు పార్లమెంట్ పన్నెండు
అది తెలియదు వాస్తవంగా అయితే కనుక. నేను విన్నదైతే ఆరు ఏడు అని విన్నా, ఆరు పార్లమెంటు ఏడు అసెంబ్లీ అని. మరి ఆరు పన్నెండు అంటే పర్లేదు, మంచి పూర్తే.
అదే ఒకవేళ చూద్దాం, భారతీయ జనతా పార్టీ తగ్గుతుందా లేదంటే నెగ్గడం కోసం ఒక అడుగు వెనక్కి వేస్తుందా? ఈ పొత్తు మళ్ళీ రెండు వేల పద్నాలుగు రిపీట్ అయ్యే అవకాశాలు ఎంతవరకు ఉన్నాయి వేచి చూద్దాం.